Brain tumour particular age అని ఉంటుందా, లేదా చిన్న పెద్ద అని కూడా అందులో కూడా మనం వేరియేషన్స్ ఉంటాయి అంటారు? ఈ brain ట్యూమర్లో?
brain ట్యూమర్స్ చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అన్ని ఏజ్ గ్రూప్లో కామన్గా వస్తుంది. But there are certain tumors which are specific to children. అంటే కొంత చిన్న పిల్లల్లో కొన్ని రకాల ట్యూమర్స్ కామన్గా వస్తాయి, పెద్దవాళ్ళలో ఇంకో రకమైన ట్యూమర్స్ కామన్గా వస్తాయి. ఉదాహరణకు మెటాస్టాసిస్ ట్యూమర్ అంటారు. అంటే క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ ఉందనుకోండి, ఆ లంగ్ క్యాన్సర్ లంగ్ని లో ఉండి brain కి పాకుతుంది. సో అది పెద్దవాళ్ళలో వచ్చే క్యాన్సర్. చిన్నపిల్లల్లో ఆ కంటి నరాల కింద ఒక ట్యూమర్ వస్తుంది, దాన్ని క్రేనియోఫెరెంజియోమా అంటాం. చిన్నపిల్లలు వాడు ఏం చేస్తాడు, స్కూల్లో వెళ్తాడు, బోర్డు నుంచి చూసి బోర్డు చూస్తుంటే అక్షరాలు సరిగ్గా కనిపించవు. వెనక బెంచ్లో కూర్చున్నాడు, ముందు బెంచ్లో వస్తాడు, ముందు బెంచ్ ఇంకా ముందుకు కనిపించవు అనమాట. సో ఆ యొక్క లక్షణాలు ఉంటాయి. సో వెంటనే అటువంటి అటువంటి పిల్లవాడిని కూడా టీచర్లు కానీ పేరెంట్స్ కానీ గుర్తుపట్టగలిగి వాళ్ళని స్కాన్ తీస్తే ఇటువంటి tumors more common in children. So మిగతా ట్యూమర్స్ అన్నీ ఈక్వల్లీ డిస్ట్రిబ్యూటెడ్ బిట్వీన్ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు.